శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురవే నమః. శ్రీ కామేశ్వరి దేవి నమః. నేను మీ సోమేశ్వర శర్మ. ముందుగా గోచారం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, అలాగే మీనంలో శుక్రుడు, శని, రాహు, చంద్రుడు మకర, కుంభ, మీన రాశుల్లో సంచారం. మిధున రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు మిధున రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగంలో చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. అయితే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగం చేతిదాకా వచ్చి దూరం వెళ్ళిపోతుంది. ఎంత కష్టపడ్డా ఫలితం ఇంతేనా, శూన్యం అనే భావన కూడా ఏర్పడుతుంది. ఇది అందరికీ కాదండి, కొంతమంది రాశులకే. ఈ తృతీయంలో కేతువు, భాగ్యంలో రాహు సంచారం, జన్మరాశిలో గురు సంచారం కొంతవరకు వీరికి బాగుంటుందని చెప్పవచ్చు. జన్మరాశిలో గురు సంచారం వల్ల కొన్ని శుభ ఫలితాలను ఇస్తారు. వివాహం కాని వివాహం అవుతుంది. సంతానంగా లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఏదైనా భగవత్ సంకల్పం అనుకుని ముందుకు వెళ్తారు. మీరు చేసే మంచి పనులే మిమ్మల్ని కాపాడుతుంది. పేరు ప్రఖ్యాతలు గడిస్తారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. అయితే చేతి దాకా వచ్చిన పదవి చేజారిపోతుంది. అయితే అది అది దేనికైనా మన మంచికి అనుకోండి. తద్వారా మంచి తద్వారా మంచి పదవి వచ్చే అవకాశం గోచరిస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో బాధపడవద్దు. ఏదైనా సరే దైవానుగ్రహం వల్ల మనకి మంచిగా జరుగుతుందని చెప్పి పరమేశ్వరుని ధ్యానం ఎక్కువగా చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఎగుమతి దిగుమతి వ్యాపారాలు అంతగా లాభించవు. బిజినెస్లో చిన్నపాటి డిస్టర్బెన్స్ అనేది ఏర్పడుతుంది. భాగస్వాముల మధ్య కావచ్చు, లేదా కుటుంబ సంబంధమైన వ్యాపారాలు కావచ్చు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. మిమ్మల్ని ఏమీ చేయకుండా వారు మొత్తం మీ ఆధీనంలోకి తీసుకోవాలి, వారే బిజినెస్ చేయాలి అనే యోచన చేస్తారు. అయితే మీకున్న తెలివితేటలు, గురుగ్రహం అనుగ్రహం వల్ల కొంతవరకు అవన్నీ తిప్పికొట్టే విధంగా గోచరిస్తున్నాయి. ఏదైనా సరే మీ తెలివితేటలతోటి, మీ స్వయం కృషితోటి మీరు ముందుకు వస్తారు. అది అందరికీ గ్రహించలేరు. కాబట్టి ఇటువంటి విషయాల వ్యవహారాల్లో మీరు ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలించుకుని ముందుకు వెళ్ళనుంది చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అన్నీ బాగున్నాయని చెప్పచ్చు. వ్యాపార అభివృద్ధి కోసం వ్యాపార అభివృద్ధి కోసం ఎంతో శ్రమిస్తారు. అహర్నిశలు కష్టపడి ఒక పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. నలుగురిలోనూ నాకంటూ గుర్తింపు ఉండాలి, ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఇటు భర్త కావచ్చు, ఇటు పిల్లలు కావచ్చు, బంధువులు ఎవరైనా సరే నాకంటూ గుర్తింపు ఉండాలనే ఎక్కువ కష్టపడి శ్రమిస్తారు. అది ఈ వారం నెరవేరే అవకాశంగా గోచరిస్తోంది. అయితే ఖర్చుల విషయంలోనూ ఆరోగ్య విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. విదేశీ వ్యవహారాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూల పడతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి సమయం అని చెప్పచ్చు.
గ్రీన్ కార్డు కోసం ప్రయత్నిస్తున్న వారికి గ్రీన్ కార్డు, వీసా కోసం ప్రయత్నిస్తున్న వారికి వీసా లభించే అవకాశాలు గోచరిస్తోంది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధిస్తారు, మెరిట్ మార్కులు సాధించగలుగుతారు. వైద్య వృత్తిలో ఉన్న వారికి, సాంకేతిక వృత్తిలో ఉన్న వారికి, అకౌంటింగ్ సెక్షన్లో ఉన్న వారికి, ఎంబీఏ, ఫినాన్స్, ఎలక్ట్రికల్స్ ఈ రంగం వారికి చాలా బాగుందని చెప్పచ్చు. అలాగే వ్యాపారస్తులకు, చిరుధాన్య వ్యాపారస్తులకు, హోటల్ వ్యాపారస్తులకు, సినీ పరిశ్రమలో చిన్న స్థాయి ఉద్యోగస్తులకు వాళ్ళకి, అలాగే కాస్మెటిక్స్, బ్యూటిషియన్స్ వీళ్ళకి ఈ రంగం వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. కూరగాయల ధరలు కూరగాయల కూరగాయల వ్యాపారస్తులకు, చిరుధాన్య వ్యాపారస్తులకు కొంతవరకు లాభాలు తెచ్చే విధంగా ఈ వారం గోచరిస్తోంది. పత్తి, మిరప ఇటువంటి విషయాలలో పత్తి, మిరప వ్యాపారస్తులకు కొంత నష్టం అని చెప్పవచ్చు. అయితే అన్ని కోణాలను ఆలోచించి నలుగురిలోనూ మన పేరు ప్రఖ్యాతలు చెడగొట్టుకోకుండా ఉండడానికి మీరు సాయశక్తులా ప్రయత్నిస్తారు. శత్రువులు ఎక్కడో లేరు, మన పక్కనే ఉంటారు. అది గమనించుకోవాలి. అది గమనించుకుని పయనించండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏది ఏమైనా సరే ఈ రాహుకేతు ప్రభావం ఈ రాశి మీద కొంతవరకు ఉంటుంది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించండి, సుబ్రహ్మణ్య పాశుపత చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య తొమ్మిది. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి. కలిసి వచ్చే రంగు ఎరుపు. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ద్వితీయంలో రాహు, అష్టమంలో కర్కాటక రాశి వారికి ద్వితీయంలో కేతువు, అష్టమ రాహు, భాగ్యంలో శని, వ్యయంలో గురువు. ఇది గ్రహస్థితి. అయితే ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఎందుకంటే ద్వితీయంలో కేతువు, కుటుంబ స్థానంలో కేతువు, అష్టమంలో రాహు కొంతవరకు చికాకు పెట్టే విధంగా గోచరిస్తోంది. వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా వీరికి అన్నీ బాగుంటాయి. కాకపోతే ఇంట్లో మనశ్శాంతి అనేది కాస్త కరువు అవుతుంది. ఇటు చుట్టాలతో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, పిల్లలతో కావచ్చు, భార్యతో కావచ్చు, ఏదైనా చెప్పలేము. మీరు ఒక ఒకటంటే వారు ఇంకోటి అంటారు. మీ మాటకి ఎప్పుడు విలువ ఇవ్వరు వాళ్ళు. మీ మాటను దాటి వారు సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం, అది మీకు చెప్పకపోవడం, దానివల్ల మా ఇంట్లో గొడవలు రావడం అనేవి జరుగుతుంటాయి. సరే, ఏదైనా సరే ఇంట్లో వాళ్ళే కదా అని సరిపెట్టుకుంటారు. కానీ బంధువులు కూడా మీకు మీ ప్రమేయం లేకుండానే వారు మీ మీద పెత్తనం చలాయించడం అనేది జరుగుతుంది. అది మీకు నచ్చదు. ఇటువంటి విషయ వ్యవహారాల్లో కరాఖండిగా చెప్తారు, ఎవరు జోక్యం నాకు అవసరం లేదు, నా వరకు నేను ఉంటాను అని చెప్పేసి. అటువంటి విషయ వ్యవహారంలో మీరు కరాఖండిగా ఉండడం కూడా చెప్పదగిన సూచనే. ఎందుకంటే మనకంటూ ఒక మనకంటూ ఒక స్థానం సంపాదించుకుని కష్టపడడం ఎంతో ఒక ఒక మెట్టు మెట్టు ఎక్కి ఒక స్థాయిని సంపాదించుకున్న మీరు ఎవరు వచ్చి మిమ్మల్ని అదే అజమాయిషి చేయడం అనేది మీకు నచ్చదు. అది కొంతవరకు చెప్తే బాగానే ఉంటుంది. ప్రతి ఒక్కటి మిమ్మల్ని టార్గెట్ చేస్తూ మిమ్మల్ని కించపరిచే విధంగా ఉండడం అనేది మీకు నచ్చదు. ఇటువంటి విషయ ఇటువంటి విషయ వ్యవహారంలో కరాఖండిగా చెప్తారు. అది చెప్పడం కూడా సమస్యమే, అది చెప్పడం కూడా సబబే. అయితే వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా కొన్ని మార్పులు చోటు చేసుకున్నప్పటికీ అభివృద్ధి అనేది నిదానంగా ఉంటుంది. అటువంటి విషయ వ్యవహారాలు మీకు బాగుంటాయి. ఉద్యోగంలో మారాలనుకుంటారు, మారే అవకాశాలు కూడా లేకపోలేదు. విదేశీ సంబంధించిన వ్యవహారాలు సానుకూల పడతాయి. ప్రాజెక్టులు చేతికి వస్తాయి. సినిమా పరిశ్రమలకి ఈ వారం బాగుందని చెప్పొచ్చు. భాగ్యంలో శుక్రుడు శనిలు భాగ్యంలో శుక్రుడు శని మంచి ఫలితాలు ఇస్తాయి. విదేశీ యానం చేసే అవకాశాలు గోచరిస్తోంది. చిన్న పరిశ్రమ నుంచి పెద్ద పరిశ్రమ వరకు సినిమా ఇండస్ట్రీ వారికి ఈ వారం కొంతవరకు బాగుందనే చెప్పాలి. అలాగే సాఫ్ట్వేర్ రంగం వారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి, చిరు వ్యాపారస్తులకు, చిన్న స్థాయి హోటల్స్ వాళ్ళకి ఈ వారం బాగుంటుంది. అలాగే అకౌంటింగ్, చార్టెడ్ అకౌంట్స్కి, లాయర్లకి కొంతవరకు డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పచ్చు. చెయ్యని తప్పుకు నిందపడవలసిన చెయ్యని తప్పుకు నిందపడవలసి రావాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. ఇటువంటి విషయ వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్త వహించడం చెప్పదగినది. రాజకీయ నాయకులకు పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. విదేశీ యానం చేయగలుగుతారు. అలాగే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటారు. పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడం కోసం అహర్నిశలు కష్టపడతారు. అయితే స్త్రీల వల్ల ఇబ్బంది పడే అవకాశం గోచరిస్తోంది. రాజకీయ నాయకులు ముఖ్యంగా స్త్రీల వల్ల కొంత జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పదగిన సూచన. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. అయితే వచ్చిన అవకాశాలని చేజార్చుకుంటారు. అతి విశ్వాసం, అతి నమ్మకం కూడా మంచిది కాదు. అన్నీ నాకే తెలుసు, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు అనే ధోరణి ఉంటుంది. ఏదైనా సరే గురువుల మాట, తల్లిదండ్రుల మాట విన్నవాళ్ళు ఎప్పుడు చెడిపోలేదు. కాబట్టి మనకు అన్నీ తెలిసినా సరే వారు చెప్పిన మాటని కొంతవరకు ఆచరించినట్లయితే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. విదేశాలకు వెళ్ళాలన్న మీ కల నెరవేరుతుంది. వీసా లభిస్తుంది. గ్రీన్ కార్డు కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి గ్రీన్ కార్డు లభిస్తుంది. విదేశాల్లో ఉండి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ వారం ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ఆరోగ్యపరమైన సమస్యలు ఇబ్బంది పెడతాయి. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా తట్టుకుని ఒక ఆది పరాశక్తిలా మీరు ముందుకు వెళ్తారు. అది అందరూ మిమ్మల్ని చూసి భయపడే విధంగా ఉంటుంది. ఎందుకంటే ఎవరిని మీరు కేర్ చేయకుండా మీరు ముందుకు వెళ్ళడం అనేది అసాధ్యం. కానీ అది ముందుకు వెళ్తారు మీరు. అటువంటి ఎన్ని క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా కూడా అన్ని దాటుకుని ఒక స్థాయిని మీరు సంపాదించుకోగలుగుతారు. అది అందరికీ నచ్చదు.
బయట వాళ్ళు ఎందుకు, ఇంట్లో వాళ్ళకే నచ్చదు. కానీ అవి ఏం పట్టించుకోకుండా మీకున్న సంకల్ప సిద్ధితోటి ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి కొంతవరకు మిశ్రమ ఫలితాలున్నా కొంతవరకు బాగుందని చెప్పచ్చు. మంచి ఫలితాలు సాధించడానికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకము, అలాగే సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఎందుకంటే అష్టమంలో రాహు అంత మంచిది కాదు, కొంతవరకు ఇబ్బంది పెట్టే విధంగా గోచరిస్తుంది. అలాగే ద్వితీయంలో కేతువు కాబట్టి వినాయకుడికి అభిషేకాలు చేయడం, సుబ్రహ్మణ్య స్వామికి హోమాలు చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య మూడు, కలిసి వచ్చే రంగు మెరూన్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గురువారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.